శ్రీ ramanasramam లేఖలు 42వ లేఖ abayamsarvaboothebyaha 20-4-1946. భగవాన్ ఈ ప్రొద్దు బయటికి వెళ్ళబోయే సమయంలో కొండవైపు మెట్లు దగ్గర ఉన్న maamidichettu కాయలు కోయటానికి వచ్చిన కూలివాళ్ళు చెట్టెక్కి మెల్లిగా కోయక క్రింద నుంచే గడలతో కొట్టడం ప్రారంభించారు. దానితో ఆకులు కూడా రాలుతున్నవి. ఇంకా సోఫా మీద ఉండగానే ఆ కొడుతున్న శబ్దం విని సేవకులను పిలిచి కొట్టవద్దని చెప్పమని, ఆ తరువాత బయటికి వెళ్ళే నిమిత్తం లేచి వచ్చి అటు చూచేసరికి రాలిన ఆకులు గుట్టలుగా భగవానుని కంటబడ్డవి. సహింపరాని కష్టం తోచింది వారికి. పట్టలేక పరుషస్వరంతో,
ఓహో, చాలు చాలు, ఇక పోండి. కాయలు కోయమంటే ఆకులు రాలేట్టు కొట్టటమా? మనకు కాయలిచ్చినందుకు ప్రతిఫలం గడలతో బాదటమా చెట్టును? ఎవరీ పనికి నియమించింది? ఇట్లా కొట్టే బదులు మొదలంతా నరికితే సరిపోతుంది. కాయలు కోయవద్దు, ఏమి వద్దు, పోండి పోండి.
ఆ మేఘ గంభీర ధ్వని అందరి చెవులలోనూ ధ్వనించి భయకంపితులను కావించింది. ఎత్తిన గడలు చాపకట్టగా నేల వ్రాలినవి. కూలివారు చేతులు కట్టుకొని నిలబడ్డారు. నోట మాట రాదు. నేనా ప్రక్కనున్న గడపలో నిలిచి ఆ దయామూర్తిని చూచేసరికి గుండె కొట్టుకొని కళ్ళు నీళ్లు గ్రమ్మినవి. చెట్టు ఆకులు రాలగొట్టినందుకే ఇంత కంపించిన కరుణామయుడు మానవుల మనస్సు నొప్పించుట కోరవగలడా? కరుణాపూర్ణ సుధాబ్ధి కదా రమణ భగవానుడు. శ్రీవారు గోశాల పక్కకు వెళ్ళి వచ్చేసరికి అపరాధం క్షమించమని వేడుకుంటూ ఆకులన్నీ పోగు చేశారు భక్తులంతా.
అబ్బబ్బా, చూచారా ఎన్ని దెబ్బలు కొట్టారో, ఎంత గుట్ట అయ్యిందో ఆకుల పోగు.
భగవాన్ virupakshaguha లో ఉన్నప్పుడు ecchammal గారు తన ఇంట్లో శేషాద్రిస్వామి పటము, భగవాన్ పటము పెట్టి లక్షపత్రి పూజ చేయాలని సంకల్పించి భగవానులకు నివేదించి ప్రారంభించిందట. 50,000 పూర్తయ్యేసరికి వేసవి రావటం వల్ల పత్రి దొరకక ఒకరోజు కొండంతా తిరిగి తిరిగి వేసట వచ్చి భగవాన్తో మొరపెట్టుకుంటే,
పత్రి దొరకకుంటే నీ ఒళ్ళు గిల్లి పూజించరాదా?
అమ్మో, నొప్పి కాదా?
ఒళ్ళు గిల్లితే నీకు నొప్పైతే పత్రి గిల్లితే చెట్టుకు నొప్పి లేదా?
ముందెందుకు చెప్పలేదు స్వామి?
నీ ఒళ్ళు గిల్లితే నొప్పని తెలిసినప్పుడు పత్రి గిల్లితే చెట్టుకు బాధని ఎందుకు తెలియదు? నేను చెప్పాలా?
పత్రములు గిల్లరాదు అనుటకు నిదర్శనంగా భగవాన్ అరవంలో అనువదించిన దేవీకాలోత్తరం జ్ఞానాచార విచారపటలము నందున్న శ్లోకమే రాస్తాను చూడు. న మూలోత్పాటనం కుర్యాత్ పత్రచ్ఛేదం వివర్జయేత్ భూతపీడాన్న కుర్వీత పుష్పాణాం చ నికృతనం. తాత్పర్యం: వేళ్లను పెల్లగించరాదు, ఆకులను గిల్లరాదు, భూతములను హింసింపరాదు, పూలను కోయరాదు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.